I am studying in fifth class. Our school name is M P P A Jakkapur. నేను మీ మొబైల్ ఫోన్ని. నన్ను పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మార్టిన్ కాపర్ కనుగొన్నారు. మొబైల్ అంటే తేలికగా కదలగలిగే లేదా చలించే వస్తువు అని అర్థం. ఈ విధంగా ఎక్కడికైనా తీసుకువెళ్ళే నన్ను మొట్టమొదట జప జపాన్ దేశంలో టోక్యో నగరంలో నన్ను తయారు చేశారు. ఈ విధంగా మీ జీవితంలో నేను ఇప్పుడు ఒక భాగమైపోయాను. నేను లేని మీ లైఫ్ని ఊహించడం కష్టం. సిమ్ కార్డ్ అనేది నాలోని ఒక ముఖ్యమైన భాగం. నా ద్వారా మెసేజ్ సెండ్ చేయవచ్చు, ఫొటోస్, వీడియోస్ కూడా తీయవచ్చు, మనీ ట్రాన్స్ఫర్ చేయవచ్చు, ఇంట్లో కూర్చుని షాపింగ్ ఇంట్లో కూర్చుని షాపింగ్ చేయవచ్చు. నాలోని ఇంటర్నెట్స్ని ఉపయోగించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా పొందవచ్చు. మీరు బిజినెస్ చేయడానికి నన్ను ఉపయోగించవచ్చు. ఉమెన్ సేఫ్టీ కోసం నన్ను వాడవచ్చు. మీరు ఏదైనా కొత్త ప్లేస్కు వెళ్ళాలనుకుంటే నాలోని మ్యాప్ ఫెసిలిటీ ఉపయోగించవచ్చు. నా యొక్క ప్రధాన ప్ర నా యొక్క ప్రధాన పాత్రలు డేటాను నిల్వ చేయడం, తక్షణ ప్రసార ప్రయోజనాలు, విద్యార్థులకు ఉపయోగపడే సమాచారాన్ని మొబైల్ ఫోన్ల ద్వారా యాక్సెస్ చేయవచ్చు. నా వల్ల లాభాలు మాత్రమే కాదు, నష్టాలు కూడా ఉన్నాయి. నన్ను ఎక్కువ వాడటం వలన నష్టాలు ఉన్నాయి. నన్ను ఎక్కువ ఉపయోగించడం వలన రేడియేషన్కు గురవుతారు. కంటి చూపుకు నష్టం కలుగుతుంది. కళ్ళు మసకబారుతాయి. మెదడు ఆలోచించే శక్తిని కోల్పోతుంది. నరాలు బలహీనంగా అవుతాయి. డ్రైవింగ్ చేస్తూ నన్ను వాడటం వలన యాక్సిడెంట్స్ అవుతాయి. నన్ను ఎక్కువ వాడటం వలన సమయం వృధా అవుతుంది. నన్ను ఎక్కువ వాడటం వలన మా చాలా నష్టాలు ఉన్నాయి. ఎక్కువ సాంగ్స్ వినటం వలన వినికిడి సమస్య వస్తుంది, మతిమరుపు కూడా వస్తుంది. కాబట్టి నన్ను అవసరం ఉన్నంత వరకు మాత్రమే వాడండి, మంచి కోసము మాత్రమే వాడండి. Thank you.